అభివృద్ధి పనుల మంజూరుపై కౌన్సిల్లో గళం విప్పిన నలభై వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు గడిచిన కౌన్సిల్లో తమ వార్డుకి సంబంధించిన అభివృద్ధి పనులు ఆమోదం పొందినప్పటికీ ఆయా పనులు ఇప్పటివరకు కనీసం టెండర్లు కూడా పిలవలేదని మేయర్ని, కమీషనర్ని అడగడం జరిగింది. త్వరలోనే ఆ పనులు మొదలు పెట్టడం జరుగుతుందని తెలిపారు.
గౌరవ కమిషనర్ గారికి, నా తోటి సభ్యులందరికీ నా నమస్కారాలు. ఆ నలభై వార్డుకి సంబంధించి గత రెండు సంవత్సరాలు అవుతుంది, ఏ వరకు కూడా గ్రాంట్ అయితే ఇవ్వలేదు. మరి పాత వరకు ఒకటి చేస్తుండగా మధ్యలో ఆఫీసర్ ఒకటి, అంటే మనం అక్కడ ఏకేసీ కాలనీ అనే గ్రామం ఉంది, అక్కడ ఒకటే రహదారి, ఒకటే రోడ్డు ఉంది. అక్కడ ఆ రోడ్లో ఎవరైనా చనిపోయిన బయటని తీసుకొచ్చి బాడీ వేస్తే ఆ బాడీ ఉండడం వల్ల అక్కడ ఎవరో ఏ శుభకార్యం వెళ్ళాలైనా, స్కూల్ పిల్లలకి వెళ్ళాలైనా చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాని పక్కన ఒక గడ్డ మనం ఉంటే ఆ గడ్డని మనం డెవలప్మెంట్ లో కట్టి కొద్ది ప్లేస్ ఉంచడం జరిగింది. ఒక ఆటో వెళ్ళేంత ప్లేస్, దాన్ని ఆ ప్లేస్ ని కూడా మట్టి ఫిల్లిగా చేసాం. అది పోర్టు వారు దాన్ని అబ్జెక్షన్ పెట్టి ఆఫ్ చేయడం జరిగింది. అప్పుడు మన జోనల్ కమిషనర్ రాము గారిని కూడా విజిట్ చేశారు. అది మన అర్థంగా ఆఫీసర్, అది పోర్టు వారికి సంబంధం అయితే లేదు, పైప్ లైన్ ఉందని హెచ్పిసిఎల్ కూడా మేము లెటర్ పెడితే వాళ్ళు వేసుకోమని వాళ్ళు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ అది ఆపడం జరిగింది. అది ఒక ఆటో వెళ్ళాలని దారి అంతే. అదే ఎవరన్నా ఇక్కడ ఏమన్నా అబ్జెక్షన్ ప్రాబ్లం ఉన్నప్పుడు మనం ఎవరైనా శుభకార్యం వెళ్ళినా, స్కూల్ పిల్లలకి వెళ్ళినా ఇబ్బంది జరుగుతుంది. అదొకటి దృష్టిలో పెట్టుకొని పోర్టు వారితో మాట్లాడి అది కొంచెం చేసి పెడతారని కోరుతున్నాం. ఆల్రెడీ లెటర్లు ఇవ్వడం జరిగింది. అది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారి దగ్గర అది ఆ ఇష్యూ ఉంది. మరి అది ఒకటి చేయడం చేయాలి. అలాగే మరి కొన్ని వర్క్లు ఉంటాయి, కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది, అవి శాంక్షన్ చేయడం జరిగింది, చేయాలి. మరి ముఖ్యంగా ఏంటంటే మరి గతంలో మరి జీవీఎంసీ నిధుల నుండి ఎన్నో వర్కులు చేయడం జరిగింది. కానీ దేనికి కూడా పలకలు శిలా పలక వేయలేదు. మరి ఆ పలకలు వేయకపోవడం వల్ల గుర్తింపు ఎవరికి వస్తుంది చెప్పండి? మరి మరి గుర్తింపు రావాలంటే ఆ పలక మీద పేరు ఉంటాయి కదా, మీ పేరు ఉండాలా, మా పేరు ఉండాలి. మరి జీవీఎంసీ నిధులతో కట్టింది మరి ఆ పలక లేకుండా మరి ఆ వర్క్ ఎవరు చేసినట్టు? మరి ఆ త్వరగా ఆ పలకలో వేస్తారని ఐదు వర్కులు ఐదు వర్కులు పెద్ద పెద్ద తొంభై లక్షలు ఎనభై లక్షలు వర్కుల దగ్గర కూడా శిలా పలక లేదు. కాంట్రాక్టర్లు కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోయారు. సిఈ దగ్గర నుండి వర్క్ ఇన్స్పెక్టర్ వరకు కంటిన్యూగా అడగడం జరుగుతుంది. వేస్తాం వేస్తాం అని చెప్తుంది. దాన్ని ఈ రోజు కమిషనర్ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దయచేసి ఆ పలకలు శిలా పలకలు వేస్తారనే వర్కులకి మరి జీవీఎంసీ గుర్తింపు తీసుకొస్తారని మరీ మరి కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా కార్పొరేటర్ అని చిన్న చూపు చూడకుండా కార్పొరేటర్ పేరు కూడా మన అరవై రెండో వార్డులో మన ఆయన పేరు చంద చేయడం జరిగింది.
నేను కార్పొరేటర్నే, వేరవ్వచ్చు కానీ నేను కార్పొరేటర్ నుంచి వచ్చాను కదా.
ఆ దాన్ని ఆ కార్పొరేటర్ పేరు కూడా హైలైట్ చేయవలసిందిగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా అప్పుడు చెప్పిన లెటర్లు ఇవ్వడం జరిగింది.
నేను అలా చిన్న చూపు చూడను.
దాని మీద స్పందించి అవన్నీ అమలు పరుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.